బ్రాహ్మణులు అంటే ఎలా ఉండాలి? అదొక పదం అండి, అదొక పదవి. ఒక మహోన్నతమైనటువంటి జీవన విధానము కలిగినటువంటి వారిని బ్రాహ్మణులు అనాలి. బ్రాహ్మణస్య పరో ధర్మ వేదానాం ధారణాపిచ అహింస సత్యవచనం క్షమ, ఇవి కలిగి ఉంటే బ్రాహ్మణుడు, లేకపోతే బ్రాహ్మణుడు అనకూడదు. కలలో అయినా చెడు పనుల యందు ఆసక్తిని చూపించినట్టయితే వాడు బ్రాహ్మణత్వం నుంచి చ్యుతుడవుతాడు, పడిపోతాడు. అలాగా బ్రాహ్మణత్వాన్ని కోల్పోయినటువంటి వారు మిగతా వర్ణముల వారు అవుతారు. ఇక ఇతరుల సొమ్ముల యందు, ఇక ఇతరుల భార్యల యందు, లేక ఇతర స్త్రీల యందు ఇలాంటి ఆసక్తులు ఉన్నటువంటి వాళ్ళు పూర్తిగా వాళ్ళ బ్రాహ్మణత్వాన్ని కోల్పోవడమే కాదు, వాళ్ళని వర్ణించలేము, అత్యంత హీనమైనటువంటి వాళ్ళగా భావించాలి. అలాంటి వారు బ్రాహ్మణుడు అని ఎవరైనా అన్నట్లయితే బ్రాహ్మణులందరినీ అవమానించినట్లు అవుతుంది. అలాంటి దుర్మార్గుడిని ఒకటిని పట్టుకొని వీడు చాలా గొప్ప బ్రాహ్మణుడు అండి, బ్రాహ్మణోత్తముడు అండి అని ఎవరైనా అన్నారనుకోండి, అంటే బ్రాహ్మణులందరూ మేము ఇలాంటి వాళ్ళమేనండి అని అంగీకరించినట్టు అవుతుంది. అవునా కాదా అండి? చెడ్డ పనులు చేసేవాడిని మనవాడు అని అంటామా? ధర్మరాజు పట్టాభిషేకం చేసుకునేటప్పుడు, ఓ ధర్మరాజా, నీకు పట్టాభిషేకానికి అర్హత లేదు, నీ వలన కురువంశం నాశనమైంది, ఎంతోమందిని చంపి ఇప్పుడు రాజ్యానికి పట్టాభిషేకం చేసుకుంటావా, నీకు అర్హత ఎక్కడున్నది అని అడిగాడట ఒక బ్రాహ్మణుడైనటువంటి, నేను బ్రాహ్మణుడని చెప్పుకునేటటువంటి వాడు ఒకడు. అక్కడున్న బ్రాహ్మణులందరూ కూడా, మహర్షులందరూ కూడా, వాడు మా బ్రాహ్మణుడు కాదండి, వాడు అధర్మంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి వీళ్ళ తపశ్శక్తిని ఉపయోగించి వాడిని నిర్మూలించారట. ఇది బ్రాహ్మణులకు ఉండవలసిన లక్షణం. ఆనాడు బ్రాహ్మణులు అలా ఉండేవాడు. కొద్ది కాలం క్రితం వరకు కూడా, కొన్ని వందల సంవత్సరాల క్రితం వరకు కూడా బ్రాహ్మణులు అలాగే ఉండేవాళ్ళు. కానీ ఏదో ఎలాంటి వాళ్ళు అంటే ఇతరుల ధనాన్ని అపహరించాలని కోరిక కలవారు, హేయమైన హీనమైన దుర్మార్గమైన లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు రాజుల దగ్గర చేరి వాళ్ళ ప్రాపకంతో వీళ్ళు బ్రాహ్మణులు మనం చెప్పుకొని ఎవరైనా పండితులు అడిగితే వాడిని కూడా చంపించేసి ఇలా చేసేటటువంటి వాళ్ళు కొంతమంది బ్రాహ్మణులుగా చలామణి అయ్యారని ఒక అనుమానం ఉంది.
అలాంటి వాళ్ళు రావణాసురుడు బ్రాహ్మణుడండి, వాడు ఎన్ని లక్షణాలున్నా బ్రాహ్మణుడేనండి, ఎన్ని హేయ లక్షణాలున్నా బ్రాహ్మణుడేనండి, అలాంటి బ్రాహ్మణుడిని చంపితే బ్రాహ్మణ హత్యా పాతకం చుట్టుకుంటుందండి అని ప్రచారం చేశారు అనుకుంటున్నాను. రామాయణంలో లేదు అది. వీళ్ళు ఎందుకు చెప్పారు అలాగా? శాస్త్ర ప్రకారంగా కూడా అది కాదు. ఒకవేళ బ్రాహ్మణుడైనప్పటికీ వాడు చ్యుతుడైపోతున్నాడు, అలాంటి వాడిని చంపొచ్చు. మహాభారతంలో ద్రౌపది అంటుంది, అలాంటి వాడు బ్రహ్మను ఉపాసించిన వాడైనప్పటికీ స్త్రీని, పరస్త్రీని తాకినట్లయితే వాడిని చంపాలి, చంపకపోతే రాజుకు బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుంది అని చెప్తుంది ద్రౌపది శాంతి పర్వంలో ధర్మరాజుతో. మరి ఈ మాత్రం జ్ఞానము కూడా లేకుండా రావణాసురుడు బ్రాహ్మణుడండి, వాడిని చంపడం వల్ల బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుందండి, రాముడికి అందుకు చుట్టుకుందండి, రాముడు అందుకే శివలింగాన్ని పెట్టాడండి అని చెప్తున్నాడంటే అలాంటి వాడు బ్రాహ్మణుడు అవుతాడా? చెప్పినవాడు. లేక వంచకుడు అవుతాడా? లేకపోతే నేను కూడా ఇలాంటి వాడినే కాబట్టి రావణాసురుడు నేను సమ సమర్థిస్తున్నాను అని సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడా? మధ్య మధ్యలో మనుస్మృతిలో కూడా కొన్ని చేర్చేశారండి. బ్రాహ్మణుడు ఎంత దుర్మార్గుడైనా వాడిని అడగకూడదండి, ప్రశ్నిస్తే వాడి నాలుగుని తీసేయాలండి, ఇలాంటివన్నీ చేర్చారు. నిజానికి ఋషులు రాసినటువంటి ధర్మశాస్త్రానికి అలాంటి అపఖ్యాతి లేదు. కనుక ప్రియమిత్రులారా, మీరు నిజంగా బ్రాహ్మణులే అయితే ఆలోచించండి. బ్రాహ్మణులకి అపకీర్తిని కలిగించేటటువంటి రావణాసురుడిని చంపడం వల్ల బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది అనే పదాన్ని మీరు ఖండించాలి. అంతేకాదు, రాముడి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అనే విషయాన్ని కూడా మీరు ఖండించవలసి వస్తుంది. కొద్దిగా హేతుబద్ధమైన ఆలోచన ఉండాలి. ఆ హేతుబద్ధమైన ఆలోచన లేనటువంటి వాడు, ధర్మచింతన లేనటువంటి వాడు బ్రాహ్మణుడు ఎలాగవుతాడండి? అంటే కులంతో బ్రాహ్మణుడు అయిపోతాడా ఎవడైనా? ఆలోచించండి. కులంతో బ్రాహ్మణులైతే అందరూ బ్రాహ్మణులమే, బ్రహ్మ యొక్క సంతానమైనటువంటి వారమే. ఆ విషయాన్ని మర్చి మర్చిపోకండి. ఇక ప్రశ్నించే రోజులు వస్తున్నాయి, ఇలాంటివి చాలా చాలా వస్తాయి. సమాజానికి హాని కలిగించే ప్రతి విషయాన్ని నేను ప్రశ్నిస్తాను. నాకు సమాజం ముఖ్యం కనుక ప్రియమిత్రులారా ఆలోచించండి. జై శ్రీమన్నారాయణ.